దేంతోని? రోగముతో రోగముతో కన్నీళ్లు కారుస్తాడు. దేంతో? సేమని డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అదో ఇక వాళ్ళకి ఒకటే దిగులు. కొంత ఆ చివరి గడియలో కూడా ఏం చేస్తాను, నేను నీ సేవ చేస్తాను. ఒక జబ్బును పడే ప్రతి రోగాన్ని తీసేయి, నా రోగాన్ని తీసేయమని కుటుంబంలో సమస్యలతో ఉంటాడు. చెడు అలవాట్లకు బానిస అయిపోయి దానికి అలవాటు కన్నీళ్ళు కొందరికి ఉంటాయి, బిడ్డలు కూడా. నిజం, వాళ్ళకి సంతానం బిడ్డలు పుట్టపోతే అప్పుడు ఉంటారు. కొందరు ఉంటారు ఏడుస్తుంటారు, నాకు ఈ అప్పులు బాధలేంది, అందరికి బాగుంటుంది కదా అని వారికి కన్నీళ్ళు వస్తుంటాయి. ఎందుకంటే నేను అనుభవించలేకపోతున్నాను కన్నీళ్ళు అంటే లేరు. మనిషిలో దుఃఖం, ప్రతి మనిషిలో బాధ. ఆ కన్నీళ్ళు మనం దుఃఖించుతుంది. ఇక జబ్బును పడి ఒకళ్ళు మరణించారు ఎవరు అని చెప్పని కన్నీళ్లతో ఏడుస్తుంటారు. కన్నీళ్ళు ఎందుకు మిగులుతున్నాయి? ఈ కన్నీళ్ళు ఎందుకు వస్తుంది? ఈ కన్నీళ్లు ఎంచబడుతున్నారు? ఒక మనిషి సంతోషం కలిగి ఉంటే కొన్ని దినములో అనుకున్న వాళ్ళు మనల్ని ప్రేమించలేని పక్షాన ఒక పుట్టేది ఒక మనిషి పుట్టుతుంది, గుర్తుపెట్టుకోండి, పుట్టుతుంది. చూడండి, చివరికి అని వెళతారు. నిజం, మనిషిని ఏం మిగిలిస్తూ మనిషిని నాకు కన్నీళ్ళు వస్తాయి. నన్ను సంవత్సరముల దిగులు పడ్డా. ఎందుకు అంటే సంతోషం లేదు. కొంత తినటానికి ఆహారం ఉంట్లో వాళ్ళును సంతానం లేకుండా ఉండిపోతే సంతానం అలాగా మిగిలిపోతుంది. ఎవరు అంటే ఒక్క అప్పుడే పుట్టంగానే ఏడుస్తాడు. ఏడుస్తారా నవ్వుతారా? ఏడుస్తారు, అంతేనా? ఎందుకు పుట్టంగానే ఏడుస్తారు చెప్పండి? మళ్ళీ చనిపోయేదాకా అలాగనే కన్నీళ్లు ఉంటాయి అని నవ్వడు, ఏడుస్తాడు. తర్వాత మరణ పడకమైన దగ్గరకు వెళ్ళేలేకే నేను చచ్చిపోతానేమో నాకు. మనం చూస్తే బైబిల్లో కన్నీటితో అంటే అతను పోయి భయంకరమైన జబ్బు నాకు వచ్చింది, సేవకుడి ద్వారా మాట్లాడేవు తండ్రి ఏడుస్తున్నాడు. తిరగని హాస్పిటల్ లేదు, తిరగని వైద్యుల దగ్గర కూడా లేదు. అన్ని చోట్ల ఎక్కడ వైద్యులు ఉంటే వాళ్ళని పిలిపించుకుని ఆ వైద్యం చేపించుకున్నా గనక చూపిలో ఉందండి. భయంకరమైన జబ్బు అతనిలో ఉంది అనని అతను కూ యేసయ్యా నన్ను బతికించు. ఆయన మాట విన్నాడు. పదిహేను సంవత్సరాలు ఆయుస్తుంటా నీ రోగాన్ని స్వస్థపరిచే దేవుని నేను. యెషయా గ్రంథంలో దేవుడు వాక్యం కానీ రిపేర్ చేయగలుగుతాడు. ఆయనే నీ రోగి లేడు. హలే సరే, వాళ్ళు ఆ వైద్యం చేసేటప్పుడు కూడా సాక్ష్యం దేనికి పెట్టుకుంటారో తెలుసు. నిజం. మేము ఎవరి చేత పక్క అప్పుడు తగ్గిపోక వైద్యానికి వెళ్ళాడు కానీ ఎక్కడ స్వస్థత రాలేదు కానీ కలుగునుగాక. చాలా మంది అంటారు చేతిలో ఉన్నది, చేతిలో ఉంటది, దేవుడి చేతిలో తప్పక ఏ నరుడిని వాడు ప్రకటించే యేసు ఏడుస్తా అలాగా కన్నీటితో మనుషులో ఉంటే ఇక్కడ దేవుడే కన్నీళ్ళు ఎందుకు? మనం ఏడిస్తే కన్నీళ్లు గారితే మన కళ్ళల్లో నుంచి. దారిగా ఈ భూమి మీదకు వచ్చాడు. నల్లగొట్టబడే ఇష్టం లేదు. ప్రతి ఏ మానవుడు నశించిపో ఒక తల్లి తన బిడ్డ మనందరి కోసమైన కన్నీళ్లు కార్చాడు కార్చాడు. ఆయన చెమట కూడా రక్తంగా ఏమొస్తుంది? రక్తం వస్తుందండి. ఈ మనుషులందరూ కూడా నరక పాపములోనే జీవించే ప్రతి నేను కాపాడాలనని చట్టానికి ఆయన మరణాన్ని కోరుకున్నాడు. చనిపోతే నరకాన్ని, ఆ మరణం నుంచి ఈ లోకములో భార్య అయినా బిడ్డలైనా వాళ్ళ ద్వారా దుఃఖకు వచ్చిన వాడు ఒకే ఒక వ్యక్తి. నేను చూసి తిని నీ ఏ బాధతో వచ్చావు, ఏ కష్టాలతో వచ్చావు, తప్పి సహోదరుడ సహోదరి, నువ్వు గాయపడవచ్చు, గాయపరచబడ చెడ్డ మాటలల్లా పలుకుతున్నారా, అనేకమైన నిన్ను శోధిస్తున్నారా? ఎవరు తోడై ఉండడు? పెనీనా పిల్లలు కలగకపోతే నన్ను చేసుకున్నాడే, నాకు పిల్లలు పుట్టారు, ఎనసిక్కు చేసుకున్న దానికి అని ఆమె చేసుకుంటాడు. దగ్గర పోయి ఓదార్స్తున్నాడు. కానీ ఆ మాట ఏదన్నా బయటికి ఎదురు వస్తే ఏ గొడ్డుపోతురాలు నా ఎదురు ప్రతి దుఃఖం ఇంకా బాగా వేనకమాల్లోకి ఎత్తుతున్నాడంట. పరుగు పరుగు తీస్తుంటే ఆమె ఇలాగనే మనతో అనేకమైన వేధిస్తున్నారు, నా వేధిస్తున్నారయ్యా. జ్ఞాపకం చేసుకున్నా పోయలేక అందులో దూరంగా నా అమ్మా ఏం లేరు, ఏ యెహోవా నామము అప్పుడు ఒట్టు పెట్టుకుంది, దేవుడికి విడిచిపెడతాను అనుకుంది తల్లి, మొక్కుబడి చేసుకుంది. వచ్చావేంటి? మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు మొదలుపెట్టింది, వంత అవుతుంది. లేకపోతే నా అనుకున్న వాళ్ళే, ఒక నీ స్నేహితులే, నీ బంధువులే అందరూ కూడా నిన్ను ఒకలా బాయి గాయపరిచే మాటలు అంటున్నారేమో. కానీ చెప్పండి, ఎలాంటి వాళ్ళు తెలుసా? మనకి నా లగెత్తుతా లగెత్తుతా ఉంది, ఏడు పరువు తీస్తుందండి. చేసటం బాగానే చేశారు, అందరూ ఆమెను వాడుకున్నారు, అందరూ ఆమెతో. కొన్ని కొన్ని చోట్ల కష్టం, నిజం. హలేలోయ హలేలోయ. విషయం కాదులేండి, నేను పాస్టర్ని, నన్ను అందరు బాగానే చూస్తారు, అందరు సభ్యులు కూడా హలేలోయ. కొన్ని చోట్ల పడ్డా ఓ ఇల్లు కావాలని దేవుడు ఆ ఇల్లునిచ్చాడు. ఊరు మొత్తం తరువుంటే ఇక్కడ పడి స్వస్థపరుస్తున్నాడంట. ఏది ఏం గురించి ఏం చెబుతాడో అని అని ఒక క్వశ్చన్ అడుగుదాంరానని యేసు ప్రభు ఏంది అన్నాడు. అంటే ఏమన్నా తెలుసా? ధర్మశాస్త్ర పాతన ఇప్పుడు ఆయన గనక రాళ్ళతో కొట్టి చంపండి అన్నారు అనుకో, దేవుడు మేనే. ఎందుకు అలాగా మోషే ధర్మశాస్త్రం విరోధంగా చేయ అంటే కొట్టివేయిలో పాపం చేయని వాడు ఉంటే మొట్టమొదటి రాయేయండి అన్నాడు. ఏంటి అక్కడ రాయేయలేదండి, అందరు అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు, కింద పడి వెళ్ళిపోయారు. ఎవరు శిక్షించలేదా అన్నాడు. అందరూ ఆమెను తేరు ప్రభువా అంది. ఆయన ఏమన్నాడు తెలుసా? అందరు సభ్యులు కొడదాం తెలుసా? పెట్టి దేవుడు ఎమ్మడించడం మొదలుపెట్టి సీమోను ఇంట్లో కూర్చున్నారు శిష్యులందరూ. కాళ్ళకు పూసింది. యేసు ప్రభు పాదాల మీద పడతా. మరలా ఏం చేసిందో తెలుసా? కుర్రలంటే ఏంటి? తుడిసిందంట. ఎవరి దగ్గర కూర్చొని? దేవుడి దగ్గర కూర్చో. నిజం. బాధ ఏదో రావాలి. రోగం వచ్చినప్పుడు భయంకరమైన జబ్బు వస్తే అప్పుడు అంటుంటారు, అప్పుడు అయ్యా నేను బతుకుంటే నన్ను లేపు, నేను సేవ చేస్తానని. దాన్ని లేపితే లేపు, నీ ఎంటి ఎందుకు చేశానండి ప్రార్థన. కొందరు దేవుడు కుపదారుగా బతికి తర్వాత లోకం వైపు చూసిన వాళ్ళు ఇంకా లేరు. శైలి నువ్వు లెచ్చనుగా ఉండొచ్చా? యవన కాలంలో భర్త చనిపోతే అన్నా అనని ఒకరాలు బతికున్నాడు, చనిపోయాడు. ఒక్కొక్క మాట పెళ్ళిళ్ళు చేసుకోరాదని కొందరు, నేను శరీరం కావాలి, శరీరం కోరికలు కావాలనుకున్నా నేను పెళ్లి చేసుకున్నాను, ఇవ్వటం కంటే నేను దేవుడికి సమర్ప సమర్పించుకోవాలని దేవుడు మందిరంలోకి వెళ్ళి దేవుడు కొడదాం. ఇక చర్చిలో పోతే కదిలేస్తారంటే కదిలీయటానికి, టచ్ చేయటానికి కూడా లేనే లేదు. టచ్ చేస్తారా? దేవుడు వాక్యంలో అంటాడు, ఎదర్రాల కాడ వేద్యమాడుతాను నేను అన్నాడు. మన ఇష్టానుసారంగా జీవించకూడదండి. ఈలోకి వచ్చి ఆడవటం అవకాశం లేదు అంటే నేను చచ్చిపోతాను, మీ అందరి కోసం బలి అర్పణ అవుతాను, తిరిగి మళ్ళా పురందాండై నేను లెగుస్తాను, నేను నేను మరణపు ముళ్ళునే విరిచేస్తాను. మరణం చేయాలండి. నా బిడ్డ చెడిపోతున్నాడు, చెడు అలవాట్లకు బానిస అవుతాడు. తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయాలి. కుటుంబంలో మనందరము కూడా నువ్వు ఎక్కువగా ఎవరినైతే ప్రేమిస్తావో, ఎంతమందినైతే ప్రేమిస్తావో వాళ్ళే నీ అందరూ సభ్యులు కొడదాం. హల్లెలూయా. నాకు బాధ వచ్చిందంటే నేను ఈ చర్చిలోను మమ్మల్ని ఏదన్నా ఎవరన్నా నన్నా దూషించినా ద్వేషించినా వాళ్ళు నాశనం కావాలనుకో మేము, వాళ్ళు తెలియక ఏదన్నా అన్నారో క్షమించమని పాకు కూడా మేము లేదు. తర్వాత వాడుక తర్వాత వా తర్వాత దేవుడు మరలా సమాధానం పరిచాడు. హల్లెలూయా. వాళ్ళ ఇంట్లోనే భోజనం ఏర్పాటు చేస్తాడు. చేస్తాడో చేయడా చెప్పండి? మనుషులు నమ్ముకునే కంటే నాకు వాళ్ళు ఉండారు, వీళ్ళు ఉండారు, వాళ్ళు నాకు ఆదరిస్తారు అనుకోబాకు. నిన్ను ఎవరు ఆద హల్లెలూయా. ఎవరు? దేవుడు ఒక్కడే. నిజం దేవుడు. హల్లెలూయా. అంటే మనుషులందరినీ నమ్మనని నేను అంటలా, నమ్మగాక నేను అంటలా. దేవుడు ప్రేమ ఉండవాళ్ళు అలాగుండరు. దేవుడు ప్రేమ లేని వాళ్ళు ఉండొచ్చు, ఆడుకోపోయినా తర్వాత మరలా ఒకటవుతారు. అందరు సభ్యులు కొడదాం. ఆ వీధిలో చూస్తాను, తన తండ్రి చెడ్డవాడైనా కానీ తన కాకిన అయ్యా ప్రార్థన చేయి పాస్టర్ గారు అంటాడు. దేనికోసం తెలుసా? దేనికోసం చేస్తున్నారు చెప్పండి మీరు? మీకు రోగం బాగా వచ్చిందనుకో ఏడుస్తా, ఆ రోగం తగ్గాల కన్నీళ్ళు కంటే పాస్టర్ గారు అయితే మా కోసం ప్రార్థన చేస్తాడు, నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి, ప్రేమించి వస్తున్నారు కాబట్టి నేను కొడదాం.
అంటే చర్చికి వచ్చేవాళ్ళు అలగకూడదు. నిజం, నేను సంఘమే, ప్రార్థన జనమే, సంఘమే నా జనం అనుకుంటా. నాకు బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా తెలుసా, వాళ్ళ ద్వారాగా దేవుడు మాట్లాడతాడు, అయ్యా ఇది ఎట్టుండు ఎట్టుండు అని. దాన్ని ఒక చోట కూడి మనందరం, నీలో నాలో మన మీరేమంటారంటే, మా పా పాస్టర్ గారు ఉండరా, మిమ్మల్ని ప్రార్థన చేస్తాడు, స్వస్థత పొందుతారు అంటారు. హల్లెలూయా. నేను గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఒక వ్యక్తి తెలియని వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి మీలో ఒకళ్ళు తీసుకొచ్చారు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి నా పేరా మీ పేరా? మీ పేరా కాదా? మీ పేరా అనే తర్వాత అక్కడ నాకు స్వస్థత జరిగింది, ఆ అబ్బాయి వచ్చింది. రెండోది ఏమొచ్చింది తెలుసు? ఇంకోటి చెబుతాను, దేవుడు సన్నిధిలోకి తీసుకొస్తా కాబట్టి నీకు. హల్లెలూయా. ఇప్పుడు చాలా మందిలో డౌట్ ఏంటంటే, కొంతమందికి అదురోళ్ళు బాగలేని వాళ్ళు రామ్మంటే ఆ రోగం మాకు వచ్చింది, ఆ దెయ్యం మాకు వచ్చిద్దామా అని భయపడ్డారు అనుకో, స్వస్థత ప్రార్థన చేస్తారు రా. స్వస్థత పరు అంటే దేవుడు ప్రార్థపడ్డాడంటే ఒకటి నీకు మంచి పేరు, సేవకుడు మంచి పేరు, మూడోది అన్నిటికంటే ఒక పచ్చివాతం వచ్చిందంట ఒక వ్యక్తికి. మంచంలోని ఏడుస్తున్నాడు. ఒకప్పుడు తిరిగినోడు, ఒకప్పుడు లగెత్తినోడు, పరిగెత్తినోడు, చేసినోడు ఆ మంచాన్ని ఎత్తుకున్నారంట నలుగురు నాలుగు పక్కల. జనమే ఉండారు, యేసు ప్రభు మాత్రం ఇంట్లో ఉండాడు. బయట రవ్వు అంటే మొత్తం జనం ఉండారు. ఇప్పుడు యేసు ప్రభు కాడికి ఎట్ట ఈ రోజు మంచం తీసుకెళ్ళాలి? పట్టట్లా ముగ్గురంట మంచాలు, ఆ మంచం నాలుగు పక్క మంచాన్ని అంటే స్టడీగా యేసు ప్రభు ఉన్న మేలు చేస్తున్నట్ట కీడు చేస్తున్నట్ట? మీరు దేవుడు పరిచర్య సేవ చేస్తున్నట్ట, సేవ చేయకుండా ఉన్నట్ట? మన ప్రేమ ఎవరి ప్రేమ? పెద్దగా చెప్పండి, ఎవరి ప్రేమ? కార్చారంటే ఒక అర్థం ఉన్నది. ఎందుకో తెలుసా? మన కోసమే ఆయన కన్నీళ్లు కాణం పెట్టాడు. మన కోసం ఆయన రక్తాన్ని చిందించి నీరు చూశాడు. ఆయన నీ ప్రార్థన అంగీకరించాడు. ఆయన నీ ప్రార్థన చూశాడు. ఎవరు కన్నీళ్ళు చూశారు చెప్పండి? మన కన్నీళ్ళు అందరు సభ్యులు కొడతా, అందరూ యేసయ్యా, అందరూ రెండు చేతుల పైకి యేసయ్యా, కళ్ళు మూసుకొని.
నేస్తమా కన్నీరేలా.
మా
ఓ నేస్తమా, ఓ నేస్తమా,
ఏసే మార్గం మార్గం, ఏసే సత్యం సత్యం, ఏసే జీ
ఏసే జీవం జీవం, ఏసే సత్యం సత్యం.
ఓ నేస్తమా కన్నీరేలా దిగు.
అందరూ అందరూ యేసయ్య నిన్ను నీ అవన్నీ విడుదల చేయబోతున్నాడు. అందరూ సభ్యులు కూడా
వేదన బాధలలో నీవున్నావా, ఒంటరివై నీవు నిలిచి ఉన్నావా?
వేదన బాధలలో నీవుండావా, ఒంటరివై నీవు నిలిచి ఉండావా?
వేదన బాధల ఒంటరితనములు యేసయ్యే నిన్ను ఆదరించును, తెలుసుకోనేస్తం.
నేస్తమా, యేసే మార్గం మార్గం. అందరూ ఈయన కన్నీళ్లు తుడవటానికి వచ్చాడు ఆయన. అవును తండ్రి,
నీ వారే నిన్ను మోసం చేసిన, నీ తల్లి తండ్రి నిన్ను వీడినా,
నా
తల్లి మరచిన తండ్రి విడిచిన యేసయ్యే నిన్ను చేరదీయును, తెలుసుకోనే. ఏసే మార్గం మార్గం, ఏసే సత్యం సత్యం, ఏసే జీవం జీవం, ఏసే సర్వం సర్వం.
ఓ నేస్తమా, కన్నీరేలా దిగులేలా ఓ నేస్తమా, ఓ దిగులేలా ఓ నేస్తమా, ఓ నే
ఓ నేస్తమా కన్నీరేలా దిగులేలా ప్రియ నేస్తమా, ఓ దిగులేలా ప్రియ నేస్తమా, యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం సర్వం, యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం సర్వం.
ఓ దిగులేలా ప్రియనేస్తమా, నేస్తమా కన్నీరేలా భయమేలా నేస్తమా. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి. యేసు ఒక రొట్టె పట్టుకొని ఇది నా శరీరం అనగా పాపం శాపం పోద్దన్నాడు కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, తండ్రి స్తోత్రమయ్యా, ఈ శరీరాన్ని రక్తాన్ని మాకు ఇచ్చావయ్యా, మాలో ఉన్న పాపం శాపం తీసేయ్యా, నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో తండ్రి. మా ఈ బతుకురా. Live off. యోహానా.